ఏళ్ళుగా ఉంటున్నా కానీ Puneలో గోరింటాకు దొరుకుతుందని నాకు ఇప్పటివరకు తెలియదండి. కానీ మా ఇంటి దగ్గరే చెట్టు ఉందని తెలిసి ఇంకా సరే మా ఫ్రెండ్స్ వాళ్ళు కోసుకున్నారని తెలిసి వెళ్ళిపోయాము. గోరింటాకు కోసేసరికి చూసారా పాపం వాళ్ళకి గీరుకుపోయింది. ఒకళ్ళు సంచి పట్టుకోవాలి కదా అని నేను సంచి పట్టుకున్నాను, బోల్డు గోరింటాకు వచ్చింది. సరే ఇంకా పాపం వాళ్ళకైతే చేతులు గీరుకుపోయాయి అన్నమాట. సరే ఇంక ఇప్పుడు తీసుకెళ్ళి ఒలుచుకోవడం పెద్ద పని, నేనేమో ఇంకా వంట కూడా చేయలేదు. సరే మా ఫ్రెండ్ ఏమో పాపం అన్నీ ఓపికగా ఒలిచేసింది. ఒలిచేసి నాకు ఇచ్చి నెక్స్ట్ డే హాలిడే వచ్చింది మాకు ఇక్కడ. సో చక్కగా ఆ రోజు రుబ్బి పెట్టేసుకుందామని ప్లాన్ చేసాము. పిల్లలతో పని అంటే మామూలుగా ఉండదు కదా. నేనైతే రుబ్బేసాను. నాకు అసలే అన్నిట్లోనూ నీళ్ళు ఎక్కువ పడుతూ ఉంటాయి. ఇంకా పలుచగా రుబ్బేస్తే అది అందులో ఖాళీ చేతులు ముంచుకుని కూర్చోవాలని కొంచెం భయం భయంగా నేను నెమ్మదిగా అయితే కొంచెం కొంచెం వాటర్ పోస్తూ రుబ్బాను. మొత్తానికి బాగానే వచ్చింది. ఇంకా అందులో ఉప్పు పసుపు అలాంటివి ఏం కలపకుండా ప్లెయిన్గానే రుబ్బాలన్నారు. సరే అది గుర్తుంచుకొని చక్కగా రుబ్బేసి ఇద్దరికి సమానంగా తీసేసి తన వాటా తనకి పంపించేసి మేమైతే మొదలెట్టేసాము. పిల్లకి మార్నింగ్ గోరింటాకు ఉందని తెలియగానే మొదలెట్టేసింది, పెట్టు పెట్టు అని. ఇంకా పాపం ఓపిగ్గా అయితే ఆల్మోస్ట్ 1.5 అవర్ పెట్టుకుని కూర్చుంది, కొంచెం ఎక్సైట్ అవుతూ. అదండి ఇంకా పండేక తీసేసి మళ్ళీ మొత్తం అందరికీ చూపించేసి బాగా పండింది. కష్టానికి తగ్గ ఫలితం అనమాట. నేను కూడా ఇంకో చేతికి పెట్టేసుకుని కాళ్ళకు పెట్టేసుకుని చక్కగా టీవీ చూస్తూ కూర్చున్నాము. ఇంకా ఒక 1.5-2 అవర్స్కి అయితే చక్కగా పండేసిందండి. అదండి మా గోరింటాకు. కదా మీరు గోరింటాకు పెట్టుకున్నారో లేదో నాకు కమెంట్స్లో చెప్పేసేయండి. Like and subscribe.